Hello everyone, నేను doctor C Archana Reddy, consultant gynecologist at COPE Clinics and Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈరోజు మనం TCRE అంటే trans cervical resection of endometrium అనే ప్రొసీజర్ గురించి మాట్లాడుకుందాం. ఈ trans cervical resection of endometrium అనేది మినిమలీ ఇన్వేసివ్ ప్రొసీజర్. ఇది hysteroscopy ద్వారా యూజువలీ చేసే ప్రొసీజర్. దీన్ని మనం ఎక్కువ heavy menstrual bleeding, abnormal heavy menstrual bleeding అవుతున్న వాళ్ళలో యూజువలీ చేస్తూ ఉంటాము. దీంట్లో ఎండోమెట్రియం లైనింగ్ ఆఫ్ the uterus ని usually తీసేస్తారు, రిసెక్ట్ చేసేస్తాము. సో the ఇది ఎవరిలో, who are recommended for this T C R E procedure అంటే women with heavy or abnormal uterine bleeding and prolonged, ఎక్కువ రోజులు హెవీగా బ్లీడ్ అవుతున్న వాళ్ళలో, who are not responding to medications, అంటే వీళ్ళు మందులకి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు, వాళ్ళలో ఈ TCRE ప్రొసీజర్ని రికమెండ్ చేస్తూ ఉంటాము. And women who have already completed their child bearing, అంటే ఆల్రెడీ పిల్లలు ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ అయిపోయి ఉన్న వాళ్ళలో ఈ టీసీఆర్ఈని రికమెండ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇంకొక క్యా కేటగిరీ ఆఫ్ విమెన్ ఎవరు అంటే ఎవరైతే వాళ్ళ గర్భాశయం అంటే uterus ని ప్రిజర్వ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ TCRE ప్రొసీజర్కి కరెక్ట్గా యాప్ట్గా ఫిట్ అవుతారు. సో వాళ్ళందరిలో ఈ ప్రొసీజర్ని మనం రికమెండ్ చేస్తూ ఉంటాము. సో ప్రీ ఆపరేటివ్గా what are the prerequisites for T C R E procedure? ఒక ప్రాపర్ ఇమేజింగ్, ఇది డయాగ్నోజ్ చేసుకోవడానికి ఈ కండిషన్ని ఒక proper ultrasound is definitely recommended అండి. దీంట్లో మనం ఆ ఎండోమెట్రియల్ లైనింగ్, గర్భాశయం పొర ఎంత మందంగా ఉంది అనేది చూసుకోవాలా బిఫోర్ the procedure. So దాన్ని బట్టి you can exactly plan what is required for this T C R E procedure. And కొన్నిసార్లు గర్భాశయం లోపల ఎటువంటి ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, పాలిప్స్ కానివ్వండి, అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ ఇమేజింగ్ ద్వారా మనం వాటిని గుర్తించవచ్చు. అండ్ తర్వాత అనెస్థీషియా, కొన్నిసార్లు దీన్ని రీ జనరల్ అనెస్థీషియాలో కానీ స్పైనల్ అనెస్థీషియాలో కానీ depending upon the condition of the patient we can decide the anesthesia for that patient. And pre ఆపరేటివ్గా వీళ్ళకి కొన్ని పరీక్షలు అంటే complete blood picture, hemoglobin check, anemia conditions ఇవన్నీ కూడా చూసుకోవాలి. అండ్ ప్రీ అనెస్థీషియా చెకప్ వీళ్ళకి డెఫినెట్గా అవసరం పడుతుంది. Depending upon the age of the patient also వాళ్ళకి ప్రీ అనెస్థీషియా చెక్లో కొన్ని పరీక్షలు అవసరం ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళకి ముందే చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఒక్కొక్కసారి వాళ్ళకి హెవీ బ్లీడింగ్ అవ్వడం మూలాన కొంత బ్లడ్ లాస్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు రక్తం అవసరం పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దాని అరేంజ్మెంట్స్ కూడా ముందే బిఫోర్ the surgery చేసి పెట్టుకోవాలి. And coming to the procedure time, దీన్ని రిసెక్టోస్కోప్ అంటే hysteroscope లోనే ఒక కైండ్ ఆఫ్ పరికరం రిసెక్టోస్కోప్ ద్వారా వైర్ లూప్తోని దీన్ని ఎండోమెట్రియం పొరని మనం రిసెక్ట్ చేస్తూ ఉంటాము. ఈ రిసెక్ట్ చేసిన దీన్ని you will take out after the procedure thirty minutes to sixty minutes depending upon the lining and whatever is the condition, దీని టైం పీరియడ్ పడుతుంది. సో అది రిసెక్ట్ చేసిన తర్వాత దీన్ని మనం బయటికి ఎక్స్ట్రాక్ట్ చేస్తాము, either manually or you can take it out using some certain specialized instruments, forceps కానివ్వండి, వాటితోని ఈ ఎండోమెట్రియంని ఏదైతే పొరను తీసామో వాటిని బయటికి తీసేస్తాము. అండ్ తర్వాత దీన్ని బయాప్సీ కూడా పంపిస్తాము. But before doing the procedure, procedure చేసే ముందు uterine క్యావిటీ అంటే గర్భాశయం లోపల ప్రాపర్గా ఎగ్జామిన్ కూడా చేసుకోవాలి. అంటే కొన్నిసార్లు ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, పాలిప్స్ కానివ్వండి, మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక సేమ్ సెట్టింగ్లో వాటిని కూడా మనం తీసేసేసుకునే ఆస్కారం దీంట్లో ఉంటుంది. And post operative care, post ఆపరేటివ్గా వీళ్ళకి స్ట్రెన్యూస్ ఎక్సర్సైజెస్ అండ్ సెక్షువల్ యాక్టివిటీని ఒక వన్ వీక్ వరకు అవాయిడ్ చేసుకోమని చెప్పాలి. Tampons and all those also one week వరకు they must not use all these. And simple analgesics, antibiotics are recommended for them for about one week, five days to one week. వాళ్ళకి simple analgesics for pain, pain killers ఇస్తాము అండ్ యాంటీబయాటిక్స్ కూడా వాడుకోవచ్చు. And mild cramping, minimal bleeding వీళ్ళలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And they can go back on the same day or the next day, and they can regain their activities within two through three days, maximum to a week. And uh, uh, it is a daycare procedure usually, or within a day they can go back. And it is safe. Usually risk and complications చాలా తక్కువ ఉంటాయి. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ are seen, కొంత bleeding, minimal to heavy bleeding చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు uterine పర్ఫరేషన్స్ జరిగే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి, but there is a chance. And minimal bleeding post ఆపరేటివ్గా reduced menstrual bleeding ఉండే ఛాన్సెస్ వీళ్ళలో ఉంటాయి. And it is very good procedure because uterus ని, గర్భాశయాన్ని ప్రిజర్వ్ చేసుకునే procedure. So this is very very good procedure for people who are thinking of preserving their uterus. So if you have abnormal heavy prolonged menstrual bleeding and ఈ గర్భాశయాన్ని కనుక ప్రిజర్వ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళలో, and if they are candidates for this T C R E, you should definitely consult your gynecologist and think about the procedure. Thank you.